నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ సమావేశం. నల్గొండ ప్రసూతి వైద్యుల నిపుణుల సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మహిళల ఆరోగ్యం, వేధింపులకు వ్యతిరేకంగా ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేసి స్త్రీలకు అవగాహన కలిగిస్తూ చైతన్యం చేస్తున్న సంగతి తెలిసిందే. అందులో భాగంగా మహిళలపై జరుగుతున్న హింసకి వ్యతిరేకంగా నేడు నల్గొండ పట్టణంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఐఎంఏ భవన్లో అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మహిళా, శిశు, వికలాంగుల, వయోవృద్ధుల సంక్షేమ శాఖ అధికారి కృష్ణవేణి, మహిళా పోలీస్ స్టేషన్ సిఐ సైదులు, ఎస్ఐ అంజలి హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కడుపులో పసిగుడ్డు నాటి నుండి పండు ముసలి అయ్యే వరకు స్త్రీలు ఇబ్బందులకు గురి అవుతున్నారని అన్నారు. ఎన్ని చట్టాలు వచ్చినా స్త్రీలను కాపాడలేవని, మనల్ని మనమే కాపాడుకునేలా ధైర్యంగా మలుచుకోవాలని సూచించారు. ప్రతి స్త్రీ ఒక దేవత అని, శక్తి అని, పురుషులు తల్లిని పూజించి భార్యను ప్రేమగా చూసుకోవాలని కోరారు. విద్యార్థులు విలువలతో కూడిన విద్యను అభ్యసించాలని, చదువుతో పాటు సామాజిక అవగాహన కలిగి ఉండాలని సూచించారు. యువత ముఖ్యంగా సోషల్ మీడియాకి దూరంగా ఉండాలని, జీవితంలో ఏదైనా లక్ష్యాన్ని ఏర్పరచుకొని దాన్ని సాధించే దిశగా అడుగులు వేయాలని అన్నారు. స్త్రీలకి వేధింపులు ఎదురైతే వెంటనే she team లేదా సఖీ వంటి సెంటర్లకి సమాచారం అందిస్తే వారు వెంటనే వారిని కాపాడి మనోధైర్యాన్ని అందించడంతో పాటు న్యాయ సహాయం కూడా ఉచితంగా అందిస్తారని తెలిపారు. స్త్రీ జీవితం నిత్యం సవాళ్లతో కూడుకున్నదని, ఏదైనా సమస్య వస్తే పారిపోకుండా మనోధైర్యంతో దాన్ని ఎదుర్కోవాలని సూచించారు. అనంతరం పలువురు డాక్టర్సు మహిళలపై హింస నివారణ అంశాలపై పవర్ పాయింట్ ప్రదర్శన ద్వారా విద్యార్థినులకి అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం జిల్లా అధ్యక్షురాలు doctor R Manjula, secretary Rajeshwari Praveen, past president doctor Sucharitha, doctor Vasanthakumari, doctor Gowrisri, doctor Leelavathi, doctor Sindhura, doctor Vishwajyothi, doctor Padma మరియు వారి సిబ్బంది, స్నేహ క్లబ్ ప్రతినిధులు, మెడికల్ రిప్రజెంటేటివ్ సొసైటీ సభ్యులు, దీప్తి జూనియర్ కళాశాల, సాయి నర్సింగ్ కళాశాల విద్యార్థినులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను బండి మీద వచ్చేస్తా. బండి ఎక్కడ పెట్టావు? పోదాం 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 పోదాం.
ఆ పోర్టల్ మొత్తం యాజ్ ఏ సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్గా నేను చెప్తున్నాను, మీకు ఆన్లైన్లో జరిగిన ఏ విషయాన్నైనా సరే ఖచ్చితంగా సైబర్ క్రైమ్ ఈ పోర్టల్లో మీరు లాగ్ చేయండి.
అంతర్జాతీయంగా నవంబర్ 25వ తారీఖున మహిళలపై హింసకి వ్యతిరేకంగా చేసే అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈరోజు గైనకాలజిస్టుల అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐఎంఏ భవన్లో ఈ అవగాహన కార్యక్రమం అనేది జరిగింది.
ఇందులో ఒక ఆప్షన్ ఉంది, మీ ఐడెంటిటీని మాత్రం డిస్క్లోజ్ చేయొద్దు.
ఇది చాలా శుభ పరిణామం. మహిళలు ఇప్పుడు కడుపులో ఉన్నప్పటి నుంచి పుట్టినాక, తర్వాత పెద్దగైనాక, వయసు ఓల్డ్ ఏజ్ అయినంత వరకు కూడా ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా హింసకు గురవుతూ ఉండడం మనం చూస్తూ ఉన్నాము.
ప్రాపర్ మీకు వీల్లేదు తర్వాత ఇందులో అనానమసీ అని ఉంది. అంటే మన పేరు మన ఐడెంటిటీ మనం దాచిపెట్టి మనకేం జరిగింది, మన ఫోటోని వేరే వాళ్ళు వేరే ఐడితోని మనం క్రియేట్ చేయడం కానీ డిలీట్ చేయడం కానీ ఏం జరిగినా దానికి సంబంధించిన స్క్రీన్ షాట్లు ఈ వెబ్సైట్లో మీరు అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా అవి బ్లాక్ అవుతాయి.
ఈ హింస చేసే వాళ్ళు కూడా ఎక్కడో ఉండట్లేదు, మన కుటుంబంలోనో మన పక్కనో దగ్గరలోనే ఉండడం అనేది మనం గమనిస్తున్నాము. కాబట్టి మహిళలందరూ కూడా చాలా జాగ్రత్తగా చుట్టూ ఉన్న పరిస్థితులు, వాతావరణము అన్నీ గమనిస్తూ తెలివిగా చాలా సమయస్ఫూర్తితో వ్యవహరించుకోవాల్సిన అవసరం ఉంది.
కాబట్టి మన ఫోన్ నెంబర్ కానీ అవి కానీ అన్నీ బ్లాక్ అవుతాయి. ఖచ్చితంగా మనము మేడం ఇంతకుముందు దుర్యోధన అని చెప్పేసి మన మంజుల మేడం అంటారు, కలిసి ఉండాలి, ఐక్యమత్యమే మన బలం అని చెప్పేసి అంటారు.
చట్టాలన్నీ కూడా మహిళలకి ఎన్నో చట్టాలు ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఈ చట్టాలన్నింటినీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
అదే ఐకమత్యంతో ఒకరికి జరిగిన ఒక అబ్యూస్ ఒకరికి జరిగితే మీరు ఫేస్బుక్ ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా ఉంటుంది, మోర్ అనే ఆప్షన్ ఉంటుంది.
తెలుసుకొని కంప్లైంట్ చేయాలి. తప్పకుండా హింసకు గురైంది వదిలేకుండగా ఏం కాదులే సర్దుకుపోదాము, లేకుంటే పరువు పోతుంది ఇట్లాంటివన్నీ అనుకోకుండా తప్పకుండా 100 కానీ 181 కానీ కాల్ చేసి ఫిర్యాదు చేయడం ద్వారా మనము ఈ హింస నుంచి మనము తప్పించుకోవచ్చు, తగ్గించుకోవచ్చు హింసని.
అంటే అక్కడ రిపోర్ట్ స్పామ్ అనే సెక్షన్ ఉంటుంది. ఒక 10 మంది కలిసి స్పామ్ చేస్తే ఆటోమేటిక్గా ఫోటో అనేది ఆ ఫోటోస్ అనేది బ్లాక్ అవుతుంది. కాబట్టి మీరు ఎలాంటి భయము సందేహం లేకుండా ఖచ్చితంగా మీకు ఆన్లైన్లో జరిగే ఏ చిన్న హింస కానీ ఏది కానీ ఇప్పుడు అంటే నెక్స్ట్ జనరేషన్ అంతా మీరే, మీరంతా దేశ విప్లవం.
కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా చట్టాలు ఏమున్నాయో తెలుసుకొని అవగాహన పొంది స్ఫూర్తిని పొంది ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మహిళలందరూ కూడా స్వశక్తితో బ్రతకడం కొరకు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని పిల్లలంతా కూడా లక్ష్య దిశగా చదువుకుంటూ మంచి పొజిషన్లోకి వెళ్ళాలి.
కాబట్టి మీరు ఖచ్చితంగా ఆన్లైన్లో రిపోర్ట్ చేయండి.
వాళ్ళ స్వయం శక్తితో బ్రతికే విధంగా తయారైనాక మాత్రమే పెళ్ళి అనే ఆలోచనకి రావాలి.
ఆన్లైన్లో జరిగే హింసని మీరు ప్రివెంట్ చేసుకోండి, సేఫ్గా ఉందాం. చాలా వరకు నేను చూస్తాను, సైబర్ క్యాఫ్లో నేను గత 2 ఇయర్స్గా పనిచేస్తున్నాను.
సమస్య వచ్చినప్పుడు పిల్లలైనా సరే, ఆడపిల్లలు కానీ మహిళలు కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయపడి పారిపోకుండా కుటుంబ సభ్యులకు చెప్పడము, కాలేజీలో స్కూల్స్లో అయితే స్కూల్ వాళ్ళతోటి టీచర్స్ తోటి చెప్పడము, అలా చెప్తూ వాళ్ళని కాపాడుకోవాలి.
ఆన్లైన్లో జరిగేది అంటే అమ్మాయిలు కూడా ఇంకా తొందరగా మారింది. ఇంతకుముందు మన నాగమణి మేడం చెప్పినట్టు మేము కూడా మన రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో చాలా మంది అమ్మాయిలను చూసాము. ఆన్లైన్లో ఒక అబ్బాయికి చాట్ చేసి లాస్ట్లో దాంట్లో ఆ ఫొటోస్ వాడు బ్లాక్మెయిల్ చేయడం, తర్వాత తన ఇంట్లోనే ఒకరికి సెల్ ఫోన్ మన చేతిలో స్మార్ట్ ఫోన్ లేని అమ్మాయి కానీ అబ్బాయి కానీ లేరు ఈ రోజుల్లో.
అందరూ కూడా మహిళలందరూ కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్మార్ట్ ఫోన్ ఉంటుంది. స్మార్ట్ ఫోన్తో పాటు మనం ఏదో మనకు ఆలోచనలు వస్తుంటాయి, ఏదో చూస్తూ ఉంటాం. సేమ్ టైం మనకి ఈరోజు సోషల్ మీడియా అనేది ఎంత పవర్ఫుల్ అయింది అన్నది మీ అందరికీ తెలుసు. మనము మంచి చీర కట్టుకున్నా, మంచి డ్రెస్ వేసుకున్నా కానీ బాగుందా అని చెప్పేసి పక్క వాళ్ళని అడిగేది, అది పాతకాలంలో. కానీ ఇప్పుడున్న ట్రెండ్ ఏంది, మనం ఒక కొత్త డ్రెస్ తీసుకున్నామా, కొత్త నగ పెట్టుకున్నామా, అది బాగుందని చెప్పేసి ఇమ్మీడియట్గా ఏం చేస్తాం, ఫేస్బుక్, ఇన్స్టాను, ట్విట్టర్లను పోస్ట్ చేస్తూ ఉంటాం, స్టేటస్ పెట్టుకుంటాము, షేర్ చేస్తూ ఉంటాము. అయితే కొందరికి మనలో మన వాళ్ళకే అంటే మనకు అంటే అందం అనేది అసూయ, అందంతో పాటు దానికి వెంటనే వచ్చే పదము అసూయ. అంటే నా పక్కన ఉన్నవాడు, నా పక్కన ఉన్న అమ్మాయి చాలా అందంగా ఉంది, నేను లేకపోవచ్చు, నాకు అది లేకపోవచ్చు అని ఒక గిల్టీ అసూయ అనేది వాళ్ళలో మొదలవుతుంది. వాళ్ళే నీ పక్కన ఉండి వాళ్ళ ఒక ఫేక్ ఐడితోనే ఒకటి క్రియేట్ చేసి నీకు వల్గర్గా చేయడము, మార్పింగ్ చేయడం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. అట్లాంటి మనం సినిమాలు చూస్తున్నాం, బయట కూడా నిజ జీవితంలో నెంబర్ ఆఫ్ జరుగుతూ ఉన్నది. కానీ బయట జరిగిన ప్రతి దానికి మనకు she team ఉంది, పోలీస్ ఉంది. మనం చెప్తాము, మన తల్లిదండ్రులకు చెప్తాము, మన అన్నలకు చెప్తాము, వాళ్ళకి చెప్తాము, వాళ్ళు పిలిచి మందలేయడము, వాళ్ళు ఫిజికల్గా మనకు కనబడుతుంటారు, అది కనబడే నేరం. కానీ ఈ రోజుల్లో మనకు పెరుగుతున్న ఈ సమాజంలో కనబడే నేరమే మనకి సైబర్ క్రైమ్. ఇట్లాంటివి మన ఫొటోస్ కానీ, మనం వెంటపడడం కానీ, ఆన్లైన్లో మనల్ని మిస్బిహేవ్ చేయడం కానీ, అబ్యూజ్ చేయడం కానీ, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఇవేం చేయాలి అనేది చాలా మందికి ఇందులో తెలియవచ్చు, తెలియకపోవచ్చు. మేబీ 2020 వరకు నాకు కూడా తెలియదు. దీనికి మన సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిపి ఒక సైట్ అనేది అంటే అంతకుముందు కూడా పోలీసు కూడా పాతకాలం పోలీసు ఉంటుంది. ఇప్పుడు కొత్త నేరాలకు తగ్గట్టుగా కొత్త కొత్త సెక్షన్లు చట్టాలతో పాటు వస్తున్నాయని మన అంజలి ఎస్ఐ.
అందరికీ నమస్కారం. నేను doctor R Manjula, Nalgonda obstetrics and gynaecological సొసైటీకి నేను ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మా సెక్రటరీ డాక్టర్ రాజేశ్వరి గారు. మేము మా సొసైటీ తరపు నుంచి ఎన్నో సామాజిక కార్యక్రమాలను చేపట్టి చేస్తూ ఉంటాము. అందులో భాగంగానే ఐక్యరాజ్య సమితి నినదించిన ప్రకారంగా నవంబర్ 25 రోజును International Day for No to Violence Against Women ని మనం నవంబర్ 25న జరుపుకుంటున్నాము. దీన్ని మనం ఎక్స్టెన్షన్గా మా ఫాక్సీ తరపు నుంచి, మా నెలాక్స్ తరపు నుంచి నవంబర్ 25 నుంచి December 10th Human Rights Day వరకు 16 రోజుల యాక్టివిటీ చేస్తున్నాము. అందులో భాగంగా మొదటి రోజు మేము ఈ రోజు మేము నల్గొండలో ఒక అవగాహన ర్యాలీని మేము నిర్వహించడం జరిగింది. దానికి Deepti Inter College, Sai Nursing College students మాకు సహకరించారు. అలానే medical representative associations, Sneha Club, Lions Club వాళ్ళు, మరియు సఖీ సెంటర్ వాళ్ళు, భరోసా సెంటర్ వాళ్ళు, she team వాళ్ళు, మరియు నల్గొండ పోలీస్ శాఖ వారు మాకు సహాయ సహకారాలు అందించి ఆ ర్యాలీని ఎంతో విజయోత్సవంగా మేము నిర్వహించి ప్రజలలో మహిళలపై జరుగుతున్న హింసకి, మహిళలపై రోజు రోజుకి జరుగుతున్న నిత్యము విచక్షణ రహితంగా, వయోభేదం లేకుండా, లింగభేదం లేకుండా మహిళల మీద జరుగుతున్న అకృత్యాలకి, హింసకు వ్యతిరేకంగా మేము నినదించడానికి మాకు ఒక అవకాశం దొరికింది. దాన్ని ఈ ర్యాలీ ద్వారా, అవగాహన ద్వారా జనాలలోకి అంటే ప్రజల్లోకి కల్పించడానికి మాకు దీన్ని సద్వినియోగంగా మేము నిర్వహించుకోవడం జరిగింది. ఆ తర్వాత మేము ఈ ఐఎంఏ హాల్లో ఒక అవగాహన సదస్సుని, సెమినార్ నిర్వహించుకున్నాము. దానికి ముఖ్య అతిథిగా డిఎస్పి గారు కె శివరామరెడ్డి గారు, మరియు ముఖ్య అతిథిగా CI, women police station CI CH Saidul గారు, మరియు district women welfare officer Krishnaveni గారు, సఖీ సెంటర్ నాగమణి గారు, మరియు she team SI Mrs అంజలి గారు, వీరందరూ కూడా పాల్గొన్నారు. మరియు మా నల్గొండ సభ్యులందరూ పాల్గొని ఈ పిల్లలకి అంటే నర్సింగ్ స్టూడెంట్స్కి మరియు ఇంటర్ స్టూడెంట్స్కి, మహిళలకి, వాళ్ళకి మహిళ యొక్క హింస యొక్క దుష్పరిమాణాలు, వాటి యొక్క ఇంపాక్ట్ మహిళల మీద, కుటుంబాల మీద, సమాజం మీద జరిగేటట్టుగా అన్నీ కూడా వివరించి విపులీకరించిగా చెప్పాము. తర్వాత మనకి చట్టాలు అంటే మనకి ఈ హింసకి మనం ఎదుర్కోవడానికి ఓన్లీ మన ఒక శారీరక మానసిక బలమే సరిపోదు, మనకు చట్టాల రక్షణ అనేది ఎంతో ముఖ్యము. మనకు ప్రభుత్వం వారు ఎన్నో రక్షణలు మనకు ఎన్నో కల్పించారు. అందులో ముఖ్యంగా మనకు పోలీస్ శాఖ వారు వీళ్ళు సిఐ సైదులు గారు, ఎస్ఐ అంజలి గారు వారందరూ మాకు విపులంగా వివరించారు. నిర్భయ యాక్ట్, దిశ యాక్ట్, తర్వాత గృహ హింస యాక్ట్, 354 IPC section మరియు సఖీ సెంటర్ యొక్క నిర్వహణ, తర్వాత మనకు సైబర్ క్రైమ్స్ ఎలా జరుగుతాయి, తర్వాత మనము ఎలా మనం రిపోర్ట్ చేయాలి, మనకు సఖీ సెంటర్లో ఎలాంటి ఆసరా మనకు దొరుకుతుంది, తర్వాత మనకు చైల్డ్ మ్యారేజెస్ ఎలా నివారించుకోవాలి, మనం 100ని ఎలా మనం నెంబర్ని ఎలా డయల్ చేసుకోవాలి, 109ని ఎలా మనం ఉపయోగించుకోవాలనేది వివరంగా విపులీకరించి చెప్పినారు. సో ఇట్లాంటి అవకాశాన్ని మాకు మా నల్గొండ సొసైటీ తరఫున మేము ఎంతో మందికి చేస్తున్నాము. కాబట్టి దీని ద్వారా మేమందరి మహిళలకి మరియు సమాజంలో ఉండే మగవారికి కానీ స్త్రీలకు కానీ మేము ఇచ్చే సందేశం మా యొక్క సొసైటీ ద్వారా ఏంటంటే, ఒకరిని ఒకరు గౌరవించుకోండి, మహిళలను గౌరవించండి, ఇంట్లో ఉండే తల్లిని పూజించండి, చెల్లిని దీవించండి, మా భార్యను ప్రేమించండి, మహిళలను గౌరవించండి, మహిళలకు గౌరవం ఇవ్వండి, దాని ద్వారా బాల బాలికలకు మర్యాదను సంస్కారాన్ని నేర్పడండి. ఇలా వాళ్ళ యొక్క చిన్న మైండ్లలో మనం ఆలోచనలు, మంచి ఆలోచనలు రేపిస్తే రేపటి సమాజం మనకు మంచిగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అలానే చట్టాలను మనం సద్వినియోగపరచుకోవాలి. తర్వాత చట్టాల ద్వారా పొందుతున్న హక్కులని మన యొక్క ఆసరాన్ని అందరికీ తెలియజేయండి. సో అందరూ ఆత్మవిశ్వాసంతో ఉండండి. ఎక్కడా కూడా హింసను ప్రోత్సహించకుండా అందరూ నిరోధించడానికి అందరూ చేయి చేయి కలిపి ఐక్యంగా ఈ మహిళలపై జరుగుతున్న హింసను నివారించడానికి అందరూ కృషి చేయాలి. మా నెలాక్స్ తరపు నుంచి ధన్యవాదాలు.
అందరికీ నమస్తే. ఈరోజు నల్గొండ ఆబ్స్టెట్రిక్ సొసైటీ నెలాక్స్ అంటాము. మనం ఈరోజు ఒకటి awareness rally regarding violence against women, no to violence against women అనేది ఏర్పడించాము. అలాగనే ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్ని పెట్టాము ఇక్కడ ఐఎంఏ హాల్లో. దీనికి మాకు చీఫ్ గెస్ట్ డిఎస్పి గారు శివరాం రెడ్డి గారు, అలాగే సిఐ గారు సిహెచ్ సైదులు గారు అండ్ ఎస్ఐ గారు అంజలి గారు అండ్ సఖీ సెంటర్ నుంచి డిస్ట్రిక్ట్ విమెన్ వెల్ఫేర్ ఆఫీసర్ కృష్ణవేణి గారు అందరూ వచ్చారు. చాలా చక్కగా ఆల్మోస్ట్ ఒక 200 మెంబర్స్కి అవేర్నెస్ని జరిపించాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత, అంటే ఎక్కడ ఆడవాళ్ళని పూజిస్తారో అక్కడ దేవతలు వాసిస్తారు అంటని. కానీ ఇప్పటి వరకు కూడా ఆ మాట ఎక్కడ నిజం అవ్వట్లేదు. అండ్ ఒక ఆడపిల్ల మధ్యరాత్రి ఒంటరిగా నడవాలంటే ఇప్పుడు కూడా భయపడతానే ఉన్నాము. అండ్ ఎక్కడ కూడా మాకు సేఫ్టీ కానీ ఏ ప్రొటెక్షన్ కానీ లేదు. ఇది ఎందుకు? Because male dominant society. మేము ఈరోజు కోరుకునేది అందరికీ ఏమంటే, No gender bias, males are equal to females. మేము ఏ రంగంలో కూడా తక్కువ లేము, మేమే డామినేట్ చేస్తామని అనట్లేదు. కాకపోతే మేల్స్ కూడా ఎవరు ఈ అఘాత్యలో అంటే ఆడపిల్లలంటే తొక్కేయడం, ఇది ఆపాలి అనేది మా మెయిన్ నినాదము. సో మీరు ఈ వీడియోని చూసే వాళ్ళు పేరెంట్స్ కానీ ఎవరు ఉంటారు కదా పెద్దవాళ్ళు, మీ ఇంట్లో ఉండే మగ పిల్లల్ని కూడా మీరు ట్రైన్ చేయండి. ఆడవాళ్ళంటే గౌరవించాలి అండ్ వాళ్ళకి రక్షణ కల్పించాలి అండ్ ఏ సమయంలో అయినా కూడా వాళ్ళని ఆదుకోవాలి, ఎవరికూ ఇబ్బందులు పెట్టొద్దు అంటని మగ పిల్లలకి కూడా మీరు నేర్పాలని నేను కోరుకుంటున్నాను.